హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు IR లేకుండానే PRC ప్రకటన అయితే ఉండబోతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రేపు ఏపీ అయితే క్యాబినెట్ అయితే జరగబోతుందండి. మీటింగ్ అయితే చంద్రబాబు గారు అయితే ఈ మీటింగ్కు అధ్యక్షత అయితే వహించనున్నారు. మొత్తానికైతే వీటికి సంబంధించి అంటే ఇన్ని రోజులు కూడా ఉద్యోగులకు సంబంధించి ఎక్కడా కూడా క్యాబినెట్ భేటీల్లో కానీ ఎక్కడా కూడా చర్చించిన సందర్భాలు అయితే లేవండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈ క్యాబినెట్ అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలన్నింటిపైన కూడా ఈ క్యాబినెట్ భేటీలో అయితే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారండి. ముఖ్యంగా గౌరవనీయులైనటువంటి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే ముఖ్యంగా 5 కీలకమైన శుభవార్తలు అయితే ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగుల భద్రత మరియు వేతన మరియు పెంపు, పదోన్నతులు మరియు కొన్ని ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలా పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యమంత్రి గారైతే ముఖ్య ఉద్దేశంగా అయితే చెప్పుకోవచ్చు. మరి ఆ ముఖ్య 5 శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జూలై 2018 నుండి జూలై 2023 వరకు కూడా మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ మరియు డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే విధంగా అయితే నిర్ణయం తీసుకోబోతున్నారండి. మనం గమనించవచ్చు, 2018 జూలై నుంచి కూడా మనకి ఇప్పటి వరకు ఏకంగా చాలా వరకు పెండింగ్లు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుందండి. ఇందుకోసం ప్రతి నెల కూడా మనకి 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక బేసిక్ పే ఆధారంగా డిఏ డిఆర్ బకాయిలు జూలై 1 నుంచి అంటే జూలై 1, 2018 నుంచి జూలై 1, 2023 వరకు కూడా డిఏ అరియర్స్ టేబుల్ కనుక గమనించినట్లయితే ఒక్కొక్కరికి ఏ విధంగా అరియర్స్ వస్తాయని గమనించవచ్చండి. 19,000 బేసిక్ వచ్చేవారికి 1,46,619 రూపాయలు అయితే ఈ బకాయిల రూపంలో అయితే అరియర్స్ అయితే రావాల్సి ఉంది. మొత్తానికి ఇవన్నీ కూడా నెలకింతగా అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. గమనించవచ్చు. ఈ బకాయిలు 1.5 లక్షల నుంచి ఏకంగా 10-11 లక్షల వరకు కూడా ఒక్కొక్క ఉద్యోగికి అయితే రావాల్సి ఉందండి. సీనియర్ ఉద్యోగులకైతే మరి ఎక్కువగా 10-11 లక్షల వరకు కూడా వారికి రావాల్సిన నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా ఈ బకాయిలన్నింటినీ కూడా ప్రభుత్వం ఎప్పుడు చెల్లించాలి అనే ఒక షెడ్యూల్ని అయితే రూపొందించనుందండి. వీటికి సంబంధించి చాలా ఆర్థిక భారం అయితే ఏపీ అంటే ప్రభుత్వం మీద అయితే ఉండనుంది. అయినా పర్వాలేదు, ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలలో అంటే ప్రభుత్వం పరిపాలించే ఈ 5 సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం అయితే మొత్తం బకాయిలన్నింటినీ కూడా క్లియర్ అయితే చేయబోతున్నట్లు సమాచారం అండి. గమనించవచ్చు. 1,36,000 వచ్చే వారికి 10,49,000 వరకు కూడా మనకి అరియర్స్ రూపంలో అయితే ఉద్యోగులకు రావాల్సి ఉంది. ఈ అరియర్స్ రాక చాలామంది ఆర్థికంగా అయితే నష్టపోతున్నారండి. ఇవి వారికి ఎంతో ఉపయోగపడే ఆర్థికంగా అయితే ఉపయోగపడుతుంది ఈ ప్రభుత్వం కనుక ఈ బకాయిలను విడుదల చేసినట్లయితే. అయితే మరొక ముఖ్య ఉద్దేశం కూడా ప్రభుత్వం ఒకేసారి చెల్లింపులు కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా అయితే చెల్లించనుందండి. ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత మనకి తుది షెడ్యూల్ని అయితే ప్రకటించనున్నారు. ఇక 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అయితే కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిల్లో అయితే కలుపుతారండి. మొత్తానికి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకి ఇవన్నీ కూడా బకాయిలను 5 సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలోనే 25,000 కోట్ల రూపాయల వరకు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అయితే ముఖ్యంగా వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో మనకి మొత్తం పెండింగ్ బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో చెల్లించాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండవది వచ్చేసి మనకు 12వ పిఆర్సీ అప్డేట్ అండి. ఉద్యోగులు ఎంతకాలంగానో వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే 2023 జూలైతోనే మనకి ఈ యొక్క జూన్తోనే మనకి 11వ పిఆర్సీ కాల పరిమితి అయితే ముగిసింది. కాబట్టి 12వ పిఆర్సీ అమలు జరిగినట్లయితే భారీ లాభాలు అయితే అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి ఇద్దరికీ కూడా ఉండనున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం ఉపాధ్యాయ పెన్షనర్లకు ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ 68ని విడుదల చేసింది. అయితే 12వ పిఆర్సీ అమలు వలన పొందే లాభాలు కూడా చాలానే ఉన్నాయండి. ఎందుకంటే డిఏ 2023 నాటికి ఎంత ఉంటే అంత కూడా బేసిక్లో మెర్జ్ అవుతుంది. మొత్తానికి వాటికి సంబంధించి ఫిట్మెంట్ను కొంత కలిపి మనకి న్యూ బేసిక్ పేని అయితే ఫిక్స్ చేస్తారు. Old basic pay plus DA plus ఫిట్మెంట్కి కలిపితే కనుక మనకి న్యూ బేసిక్ అనేది రావటం జరుగుతుంది. ఈ బేసిక్ వల్ల కొన్ని హెచ్ఆర్ఏ కానీ ఇవన్నీ కూడా అలవెన్స్లన్నీ కూడా పెరుగుతాయి. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రావటం జరుగుతుంది. అదేవిధంగా ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయండి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎవరికి వర్తిస్తున్న వారికి అదనంగా అయితే రావటం జరుగుతుంది. అయితే ఇది టీఏల రేటు, డిఏల రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. మొత్తం మీద 12వ పిఆర్సీ అమలు జరిగినట్టయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు భారీ బెనిఫిట్స్ అయితే ఉండనున్నాయండి. అదైతే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏకంగా 63% వరకు కూడా మనకి పెరగటం అయితే జరుగుతుందండి. శాలరీలు పెరగటం అయితే జరుగుతుంది శాలరీలు అయితే. ఇక మనం గమనించవచ్చు ఇక్కడ బేసిక్ పేని బట్టి మనకు 12వ పిఆర్సీ పిఆర్సీలో మనకి హెచ్ఆర్ఏ ఏ విధంగా వస్తుంది అని చెప్పి మనం ఇక్కడ గమనించవచ్చండి. 33,000 బేసిక్ వచ్చేవారికి మొత్తం అంతా కలిపి 48,933 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి 12% హెచ్ఆర్ఏతో. ఈ విధంగా 12వ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఖచ్చితంగా మనకి భారీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇక ఐఆర్ అప్డేట్ వచ్చేసి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఐఆర్ కనుక మనకి వచ్చినట్లయితే 19,000 బేసిక్ పే వచ్చేవారికి 30% ఐఆర్ ప్రకటించినప్పటికీ కూడా మనకు 5,700 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అయితే వీటిని ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్తగా ఆలోచన అయితే చేస్తుందండి. ఐఆర్ లేకుండా నేరుగా పిఆర్సీ ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే మనకి ఏ విధంగా ప్రభుత్వం పైన ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఐఆర్ చాలా ఆలస్యమైందండి. ఎందుకంటే 12వ పిఆర్సీ కాల పరిమితి, 11వ పిఆర్సీ కాల పరిమితి ముగిసే మనకి 2 సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఇప్పుడు ఐఆర్ లేకుండా ఏకంగా నేరుగా పిఆర్సీ ఫిట్మెంట్ అయితే ప్రకటించబోతున్నట్లు సమాచారం. 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుండి కూడా పెండింగ్ ఉన్న డిఏ బకాయిలు చెల్లించే విధంగా చూడాలి. హెచ్ఆర్ అంటే ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటన చేయాలి అని అటు ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు విడుదల చేయాలి. మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు చాలా అయితే నష్టపోయారండి. ఎందుకంటే ప్రధానంగా రివర్స్ పిఆర్సీ వల్ల మొత్తాన్ని సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని చెప్పి ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగులే కోరుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఉద్యోగ ఆశలన్నీ కూడా ముఖ్యంగా కూటమి ప్రభుత్వంపై ఉన్నాయి. ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా అయితే చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు. ఇక పెన్షనర్లకు కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను ప్రభుత్వం కోత వేసి 11వ రివర్స్ పిఆర్సీలో అయితే తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లోనే పునరుద్ధరించి సుమారు 4 లక్షల మంది పెన్షన్లకి న్యాయం జరిగేలా చేసి వృద్ధులను ఆదుకోవాలని అయితే కోరుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఏపీలో అంటే ఏక్యూపీ 15% పునరుద్ధరిస్తే కనుక మనకి ఈ విధంగా అయితే ఉంటుంది, గమనించవచ్చు. 70 నుంచి 75 సంవత్సరాల వరకు 7% అయితే ఉంది.
మొత్తానికి 15%కి అయితే పునరుద్ధరించాల్సి ఉంటుందండి. 8% ఎక్స్ట్రా అయితే ఈ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బులతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగ పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలా తగు చర్యలు తీసుకోవాలి. ఏహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల కూడా మా జీతాల్లో పెన్షన్లో డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికి కూడా ఉపయోగకరంగా ఈ హెల్త్ స్కీమ్స్ లేనందున తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని, ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమే క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు జరిగేలా తీసుకోవాలి. ఇక మహిళా ఉద్యోగులు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగానే చైల్డ్ కేర్ లీవ్లు కూడా ఇవ్వాలి. 6 నెలల చైల్డ్ కేర్ లీవ్ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలకి పెంచాలని కూడా కోరుతున్నారు. ఇక ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ అండి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ కూడా కేవలం కొంతమందికి మాత్రమే ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల వారిని 2023 యాక్ట్ 30 ప్రకారం క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి కూడా క్రమబద్ధీకరించలేదని చెప్పి మిగిలిన కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా వెంటనే క్రమబద్ధీకరించి, అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కాబట్టి వీరికి కూడా ఉద్యోగ భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని, రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకి వర్తించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నారండి. అదేవిధంగా ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఆందోళన కూడా చేస్తున్నారు. ఆప్కాస్ను రద్దు చేస్తే ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ధర్నా నిర్వహిస్తారు. ఈ కూటమి ప్రభుత్వం AP corporation for outsourcing services of కాస్ట్ని తొలగించి ప్రైవేట్ ఏజెన్సీలకి అధికారాలు ఇవ్వాలని ప్రయత్నాలు విరమించుకోవాలి. ఇవి చేసి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఏపీ అంటే ఎంప్లాయీస్ ఫెడరేషన్ దారి నుంచి తన్ని అంటే వాటిని డిమాండ్ చేసింది. ఈ ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల ధర్నాలు, ర్యాలీ నిర్వహిస్తారు. ప్రైవేట్ ఏజెన్సీలు వద్దని చెప్పి కార్మికులనే రెగ్యులర్ అయితే చేయాల్సి ఉంటుందండి. అంతేకాకుండా ఉద్యోగులకి 11వ పిఆర్సీలతో పాటు 2018 జూలై నుండి డిఆర్ఎస్ అన్నీ కూడా క్లియర్ చేయాలి. అయితే అలాగే ఉద్యోగులు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, 2022 నుండి ఉద్యోగులకి బకాయిలు ఉన్న ఎన్హాన్స్మెంట్ లీవ్, ఏపీజీఎల్ఐ మొత్తం పెండింగ్ బకాయిలన్నీ కూడా, పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిలన్నీ కూడా మంజూరు చేయాలి. ఇక 11వ పిఆర్సీ బకాయిల వివరాలు గమనించినట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇక అదేవిధంగా అంగన్వాడీలకు సంబంధించి కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఏపీలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తీవ్రమైన సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. దశాబ్దాలుగా సమాజానికి, ముఖ్యంగా పసిపిల్లల భవిష్యత్తును పునాది వేస్తున్నటువంటి వీరి శ్రమను గుర్తించి తగిన ఫలితం అయితే లభించడం లేదు. అతి తక్కువ జీతంతో పనిచేయటం, గౌరవ వేతనం పేరుతో శ్రమ దోపిడీ గురి కావడం అనేది వీరి ఆవేదన. అంగన్వాడీ వ్యవస్థ ఏర్పాటై దాదాపు 50 సంవత్సరాలు గడిచినా కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న టీచర్ల, ఆయాలకి కనీస వేతన చట్టం అమలు కాకపోవడానికి అత్యంత విచారకరం అని చెప్పి, చిన్నపిల్లలకు పునాది స్థాయి విద్య అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటివి అందించడంలోనూ, గర్భిణీలు, బాలింతలు, పిల్లలకి పౌష్టికాహారం చేరవేయడంలోనూ వీరి పాత్ర అయితే వెలకట్టలేనిదండి. అయినప్పటికీ కూడా వారి సేవలకు గుర్తించి ప్రభుత్వం ఉపాధ్యాయులతో సమాన హోదా కల్పించకపోవడం, కనీస వేతనం అమలు చేయకపోవడం పట్ల వారిలో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంది. ఇక ఏపీ విద్యా వ్యవస్థను అంగన్వాడీల సేవలు అత్యంత కీలకం. ప్రభుత్వం విద్యారంగంలో అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నామని ప్రకటిస్తున్న తరుణంలో ఆ సంస్కరణ ప్రాథమిక స్థాయి నుంచే, అంటే అంగన్వాడీ వ్యవస్థ నుంచే ప్రారంభం కావాలి. అప్పుడే రాష్ట్ర విద్యాపరంగా పురోగమించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ లక్ష్య సాధనలో అంగన్వాడీ టీచర్లు, ఆయాల భాగస్వామ్యం అనివార్యం. కాబట్టి రాష్ట్రంలో సుమారు 1,10,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం అంటే రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీ వైపు అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కేంద్ర బడ్జెట్లోను రాష్ట్ర బడ్జెట్లోను తమ జీతాల పెంపుపై ఎటువంటి సానుకూల ప్రకటన రాకపోవడంతో కనీసం రేపు జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలోనైనా తమకి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారండి. ముఖ్యంగా వారి ప్రధాన డిమాండ్ వచ్చేసి కనీస వేతనం, ఎన్నికల హామీ మేరకు కనీస వేతనం 26,000 అమలు చేయాలి. అదేవిధంగా గ్రాట్యుటీ కోసం జారీ చేసిన జీవో నెంబర్ 8ని సవరించి టీచర్లకు 5 లక్షలు, ఆయాలకి 3 లక్షలు చెల్లించాలి. ప్రస్తుతం ఇస్తున్న మొత్తం చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ ఆయా పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. పెండింగ్లో ఉన్న సుమారు 164 గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టుల భర్తీ ప్రక్రియను ముఖ్యంగా తీర్పులతో సంబంధం లేకుండా, అంటే కోర్టు తీర్పు సంబంధం లేకుండా వాటిని పురస్కరించుకొని పరిష్కరించి తక్షణమే పూర్తి చేయాలి. ముఖ్యంగా ఆయాల ప్రమోషన్లను సంబంధించి రాజకీయ జోక్యాన్ని అరికట్టి స్పష్టమైన పారదర్శకమైనటువంటి మార్గదర్శకాలను విడుదల చేయాలి. రాష్ట్రంలోని 6,000కు పైగా ఉన్న మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా మార్చి ప్రతి కేంద్రానికి ఒక ఆయా పోస్టు మంజూరు చేయాలి. అంగన్వాడీ కేంద్రాలకి ఉచిత గ్యాసు, ఉచిత విద్యుత్తు, నీటి వసతి కల్పించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా అంటే ఛార్జీలను కూడా పెంచాలి. ఇక టీఏ, డిఏ వంటి పెండింగ్లో ఉన్న బిల్లులంటిని వారికి కూడా విడుదల చేయాలి. సర్వీస్లో ఉంటూ మరణించిన వారికి అంత్యక్రియల ఖర్చుల కింద ఇస్తున్న మొత్తాన్ని 20,000కు పెంచాలి. ప్రస్తుతం 15,000 ఇస్తున్నట్లు జీవోలో ఉంది. వేతనంతో కూడిన మెడికల్ లీవులు కూడా మంజూరు చేయాలి. ప్రీ స్కూల్ పిల్లల తల్లులకు కూడా తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేయాలి. 5 ఏళ్ల లోపు పిల్లలందరూ కూడా అంగన్వాడీ కేంద్రాల్లోనే చేరేలా నిబంధనలు కూడా తీసుకురావాలి. ఇక తమ డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు గతంలో కలెక్టరేట్ల ముట్టడి, ఇక విజయవాడలో ధర్నాలు వంటి అనేక ఆందోళనలు చేపట్టారు. భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మె కూడా సిద్ధమవుతున్నట్లు సంకేతాలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎన్నికల ప్రచార సమయంలో అంగన్వాడీలకు అండగా ఉంటామని, వారి సమస్యలను పరిష్కరిస్తామని, కనీస వేతనం, గ్రాట్యుటీ అందిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీలను నిలబెట్టుకోవాలని ముఖ్యంగా అంగన్వాడీలు అయితే గుర్తు చేస్తున్నారండి. ఇక లక్షలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ జీవితాలను మెరుగుపరిచే నిర్ణయాల కోసం క్యాబినెట్ భేటీ వైపు అయితే చూస్తూ ఉన్నారు. కనీసం 26,000 వేతనం అమలు, మెరుగైనటువంటి గ్రాట్యుటీ వంటి కొన్ని కీలకమైన నిర్ణయాలైనా రేపు వెలువడతాయా అని చెప్పి ప్రభుత్వం వైపు అయితే, అంటే క్యాబినెట్ భేటీలో నిర్ణయాలు అయితే తీసుకుంటారని ఆశకైతే ఎదురు చూస్తున్నారండి. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందో నిర్ణయము ఈ విషయం అంగన్వాడీలకు సంబంధించి. అయితే ఏది ఏమైనా కూడా IR లేకుండా PRC ప్రకటిస్తే ఏ విధంగా ఉంటుందని అయితే చర్చలు అయితే చేయబోతున్నారండి. మొత్తానికైతే రేపు మనకి ఏపీ ఉద్యోగులకి, పెన్షన్లకి సూపర్ గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.